పరీక్ష పెడతాడా కాబట్టి హెచ్చలేకపోయాడాయన అమ్మ బాబోయ్ ఇదెక్కడ రాని గబగబా కుబేరుణ్ణి పిలిచాడు కుబేరా ఇలా నా పక్కన ఎన్నాళ్ళు నించుంటావు నాకేం అవసరం లేదు అడిగో మహానుభావుడు చూసావా గుగ్గిలం పొగ మధ్యలో కూర్చున్నాడు పెళ్ళం మంగళసూత్రాలు అమ్మేసి వెంటనే వెళ్ళి ఆయన ఇంటిని బ్రహ్మాండమైనటువంటి అంతఃపురంగా మార్చేయి భార్యకి బిడ్డలకి భూ భూమండలంలో లేనంత ఐశ్వర్యాన్ని ఇచ్చేయి ముందు ఉత్తర క్షణం వాళ్ళకి షడ్రశోపేతమైన భోజనం పెట్టు అనేటప్పటికీ వాళ్ళ ఇల్లు మారిపోయింది షడ్రసోపేతమైన భోజనం వచ్చింది అయ్యో భర్తగారు ఎక్కడికి వెళ్ళారో అనుకుంటోంది ఆవిడ అశరీరవాణి వినపడింది అమ్మా నీ భర్త భక్తి ముందు లొంగిపోయాడమ్మా శంకరుడు మహదైశ్వర్యం ఇచ్చేశాడు నీకు ఆయనో అన్నం తిందా అన్న ఆలోచన లేదు ఆ గుగ్గిలం పొగలో కూర్చుని ఉన్నాడు ఇలాగ ఉంటే ఇప్పుడు ఎవరు మాట్లాడాలి ఎవరైనా అన్న అన్నం తినరా అని